పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం అబ్రహాము అభివృద్ధి, లోతుకు ఆటంకాలు. ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో చూసినట్లయితే అబ్రహాముకి దేవుడు ఇచ్చిన గొప్ప దీవెన, నిన్ను దీవించు వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను, నిన్ను భూమి మీద మహా గొప్ప జాతిగా చేస్తాను, నీ ద్వారా సమస్త జాతులు ఉద్భవిస్తాయి, నిన్ను ఆశీర్వదిస్తాను అని యావే దేవుడు పలకడం మనం చూస్తున్నాం. నిన్ను గొప్ప జనసమూహముగా చేస్తాను అని ఆశీర్వాదాలతో నింపుతున్నాడు ప్రియులారా. కారణం, అబ్రహాము దేవుని యొక్క మాటకు విధేయించినందుకు. మనం అభివృద్ధి చెందాలి అంటే దేవుని మాటకు ఎప్పుడైతే విధేయిస్తామో, దేవుని యొక్క వాక్యానికి ఎప్పుడైతే విధేయిస్తామో అప్పుడు అభివృద్ధిలోనికి వస్తాం. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో, ధనికుని చేయువాడును దరిద్రుని చేయువాడును ప్రభువే, అతిశయింప చేయువాడును అణగద్రొక్కువాడును ప్రభువే. అబ్రహాముని దేవుడు మహోన్నతంగా దీవించడానికి కారణం అబ్రహాము దేవుని యొక్క మాటకు విధేయించి ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించి ఉన్నాడు. తన స్థితిని తన పరిస్థితిని చూడకుండా దేవుని మాట మీద సంపూర్ణముగా ఆధారపడి ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూడబోయేది ఏంటంటే, అబ్రహాముని మహా గొప్ప జనసమూహముగా చేస్తానన్నప్పుడు అబ్రహాముకు అసలు పిల్లలే లేరు. కానీ దేవుని మాట మీద సంపూర్ణంగా ఆయన విధేయత చూపించాడు. మన జీవితాలలో కూడా ఎప్పుడైతే దేవుని మాట మీద సంపూర్ణ విధేయత చూపిస్తామో దేవుడు గొప్ప కార్యాలు మన ఎడల చేస్తాడు. ఏమి లేము నుండి సర్వాన్ని సృష్టించిన ప్రభువుకి మన ఎడల గొప్ప కార్యం చేయడం ఎంతో కష్టం కాదు సుమా. ఇది మనం గమనించాలి. చాలాసార్లు ఏమనుకుంటామంటే, నా పరిస్థితి ఎలా ఉంది, నా పరిస్థితి మారదేమో, నాకు ఇక ఉద్యోగం రాదేమో, లేదంటే నేను ఇల్లు కట్టుకోలేనేమో, నేను వివాహం చేసుకోలేనేమో, ఇంకా నా జీవితంలో ఎదగలేనేమో అని మన మీద మనం ఆధారపడుతున్నాం. కానీ అబ్రహాములాగా దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడడం మనం మొదలు పెడితే అబ్రహాముని గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. నిన్ను గొప్ప జనసమూహంగా చేస్తానని పలికిన దేవుడు, నిన్ను దీవించు వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను అని మహా గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడు. అంతేకాక అబ్రహాముని గొప్ప నీ ద్వారా సమస్త జాతులు ఉద్భవిస్తాయని యావే దేవుడు పలుకుతున్నాడు. ఇదే అభివృద్ధికి కారణాలు ప్రియులారా. ఎవరైతే దేవునికి విధే దేవుని మాటకు విధేయిస్తారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించడానికి ఇష్టపడతారో, వారి మీద వారు ఆధారపడకుండా దేవుని మీద ఎవరైతే ఆధారపడతారో వారి జీవితాలలో దేవుడు మహా ఆశ్చర్య కార్యాలు చేయడానికి సిద్ధపడి ఉంటాడు. ఇక లోతు యొక్క ఆటంకాలకి కారణం ఏంటి అంటే, అబ్రహాము లాంటి మంచి మనస్సు లోతుకు లేదు. అబ్రహాముకి దేవుని మీద స్థిరమైన మనస్సు ఉంది. నా ప్రభు చేస్తాడు, ఆయన వాగ్దానం ఇచ్చాడు, తప్పనిసరిగా నెరవేరుస్తాడని దృఢమైన విశ్వాసం అబ్రహాముది. లోతు మనసు సరిగా లేదు, పరిపరి విధాల పారిపోవడం. కాబట్టి లోతు అక్కడ ఆ అబ్రహామును అడుగుతున్నాడు, ఇదిగో ఈ పచ్చని పొలాలన్నింటినీ నేను తీసుకుంటానని, కళకళలాడుతున్నాయి, ఇవన్నీ నాకే కావాలని అబ్రహామును అడిగినప్పుడు అబ్రహాము కిమ్మనకుండా ఊరుకొని తీసుకో అన్నాడు. ఆ పచ్చని పొలాలను స్వీకరించి ధనం మీదే తన కన్ను ఉంచుకున్నాడు. అందుకే ఆ పచ్చని పొలాలన్నీ కూడా ఎలా మారిపోయాయండి? ఎడారిలా మారిపోయాయి. ఎవరైతే ధనం మీద మనసును ఉంచుతారో వాళ్ళు దేవునికి దూరం అయిపోతారు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందలేరు, దేవుని కృపకు పాత్రలుగా మారలేరు. కావున ప్రియులారా, ఇక్కడ లోతు పరిస్థితి మొదటగా ఆయన మనసు మంచిది కాదు. దేవుని యొక్క బిడ్డలుగా మన మనసును సరి అయిన మనసుగా మార్చుకోగలుగుతున్నామా? అదే మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇక రెండవది, లోతు వారు లోతు తాలూకా ఆ జనం, లోతు కాపలాదారులు దెబ్బలాడడం మొదలుపెట్టారు. లోతు కలహప్రియుడిగా మారిపో కలహప్రియుడిగా మారిపోవడానికి లోతు దగ్గర పనిచేసే వాళ్ళే తయారయ్యారు. మూడవది, లోతులో ఐక్యత లేదు, అందుకే అభివృద్ధికి ఆటంకంగా ఏర్పడ్డది. మనసు సరిగా లేదు, కలహాలు, ఐక్యత అనైక్యత ఉండడం ద్వారా అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడి లోతు ఉన్నతంగా ఎదగలేకపోవడానికి కారణం అదే. కావున ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకుందాం. అభివృద్ధికి మనం అబ్రహాములాగా దోహదపడుతున్నామా, లోతులాగా ఆటంకాల మధ్యలో నడుస్తున్నామా? ఒక్కసారి పరిశీలించుకుందాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. సరిపోయిందా? ఐదు నిమిషాలు.